అస్మద్గురుభ్యో నమః. మిత్రులారా, అనుకోని సంఘటనల కారణం చేత అవమానాలు ఎదురైతే, మనస్పర్ధల కారణం చేత బంధువులతో కలహాలు సంభవిస్తే, ఇలాంటి సందర్భాల్లో మనం ఏ రకమైన అనుష్ఠానం చేస్తే అలాంటి వాటిలోంచి బయటపడతాము. ఇది ఇప్పుడు వరాహ పురాణంలో చెప్పుకోబోయే శ్లోకం. నమో విషమనేత్రాయ నమస్తే త్రయంబకాయ నమో సహస్రనేత్రాయ నమస్తే శూలపాణయే. మళ్ళీ ఒక్కసారి శ్లోకం చాలా సులభమైంది. అన్ని పదాల్లో నమస్తే అన్న దాంతోటే మొదలవుతున్నాయి పాదాలు. నమో విషమనేత్రాయ నమస్తే త్రయంబకాయ నమో సహస్రనేత్రాయ నమస్తే శూలపాణయే. ఓ సహస్రనేత్రుడా నీకు నమస్కారము. ఓ శూలపాణి నీకు నమస్కారము. త్ర్యంబక నీకు నమస్కారము. స్వామి విషమనేత్రుడా నీకు నమస్కారము. ఈ పదములన్నీ కూడా ఒకదానితో ఒకటి సంబంధము కలిగి ఉన్నవే. విషమనేత్రుడు అంటే నేత్రములు ఉండాల్సిన పద్ధతిలో కాక విచిత్ర విచిత్రముగా ఉన్నవారు. అంటే ఏం జరుగుతోంది? పరమాత్మ స్వరూపం విచిత్రంగా అనిపించి దక్ష ప్రజాపతి లాంటి వాడే తక్కువ చేసి మాట్లాడడం జరిగింది. నియమం తప్పాడు అక్కడ. విషమనేత్రాయ నమస్తే త్రయంబకాయ. లోచూపు వెలిచూపు ఇచ్చేవాళ్ళు సూర్యుడు చంద్రుడు అయితే, ఆ జ్ఞానానికి స్వచ్ఛతనిచ్చేవాడు అగ్ని, అగ్నినేత్రుడు ఆయన. త్రయంబకాయ మూడు నేత్రములు కలిగినవాడు ముక్కంటి దేవర. నమస్తే సహస్రనేత్రాయ, 1000 కన్నుల దేవర అంటే ఇంద్రుడు అని అర్థం కాదక్కడ. 1000 కన్నులు అంటే తన విజ్ఞానము వేలాది శాఖలుగా విస్తరించిన మహానుభావుడు. అంచేత నమస్తే సహస్రనేత్రాయ. నమస్తే శూలపాణయే. త్రిశూలము చేతిలో ఉంటుంది. త్రిశూలమును చూచినట్టయితే ఒకటి మూడుగా మారిందా, మూడు ఒకటిగా మారిందా అని మనకి సందేహము.
అంటే త్రిగుణాత్మకమైన ప్రకృతి మూడు గుణములకు అతీతమైనప్పుడు ఒక్కటిగా మారుతుంది. ఒక్కటిగా కనిపించే ప్రకృతి లోపల మూడు గుణాలు కనిపిస్తాయి. అది శూలపాణయే. శ్రూ హింసాయాం అని చెప్పి మనలో ఉండే దోషములు హింసించేది శూలము. అందుకని ఈ శ్లోకాన్ని శివాగారంలో అంటే శివాలయంలో స్వామి ముందు 11 సార్లు చదవడం. అక్కడికి వెళ్ళలేనట్టయితే ఇంట్లోనే స్వామి సన్నిధి మనస్సులో కల్పించుకుని 11 సార్లు, అవకాశం ఉంటే 108 సార్లు జాగ్రత్తగా అనుసంధానం చేసుకున్నట్టయితే అనుకోని అవమానములు, అనుకోని కష్టములు, బంధువులతో వైషమ్యాలు ఇవన్నీ తొలగుతాయి. నమో విషమనేత్రాయ నమస్తే త్రయంబకాయ నమో సహస్రనేత్రాయ నమస్తే శూలపాణయే. ఇది పరమశివుల వారిని ప్రార్థన చేసే అద్భుతమైన శ్లోకం. శ్రద్ధగా ఆరాధన చెయ్యండి. వీలైతే 11 సోమవారాలు శివుని దర్శనం చేసుకోండి, శివాలయ దర్శనం చేసుకోండి. అక్కడ చేతనైన కైంకర్యం ఏదైనా చేసుకోండి, ఫలితాలు పొందండి. స్వస్తి.